రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ కాడర్ అంతా కూడా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు పనిచేయడానికి చేతగాక ఆరు గ్యారంటీలు అమలు చేయడానికి తాము లేక ఎలాగైనా కేసీఆర్ మీద మాట్లాడాలి, కేసీఆర్ మీద దుమ్మేయాలి, కేసీఆర్ మీద బురద చల్లాలి, కేసీఆర్ బద్నాం చేయాలి, పబ్బం గడుపుకోవాలనే ఆలోచనతోని మరి అనవసరమైన విషయాల్లో కేసీఆర్ గారిని నిరూపించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈ కాళేశ్వరం కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. కమిషన్ అనేది దాదాపు రెండు సంవత్సరాలు పనిచేసి ఎంత ప్రయత్నం చేసినా దాంట్లో ఏం పెద్దగా లొసులు దొరకలేదు. మరి దీనిలో ఏం లేదు, మన ఇజ్జత్ పోయేటట్టుందని ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ కేసీఆర్ గారిని ఎట్లయినా ఏదైనా రకంగా ఇబ్బంది పెట్టే ఆలోచనతోని ఈ కేసును సిబిఐకి అప్పచెప్పడం జరిగింది. చేసినా, ఎన్ని డ్రామాలు చేసినా, ఎన్ని తమాషాలు చేసినా, ఎన్ని కమిషన్లు చేసినా, ఈ సిబిఐలు ఈడీలు ఏమున్నా ఇవన్నీ బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారికి ఏమి కూడా ఏం చేయలేవు. తెలంగాణ ప్రజల కొరకు, తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు పుట్టిన పార్టీ ఇది. తెలంగాణ ప్రజల కొరకే పనిచేస్తున్న పార్టీ. తెలంగాణ భవిష్యత్తులో కూడా ఇప్పటికే దేశంలో ఒక నెంబర్ వన్ రాష్ట్రంగా పది సంవత్సరాలు తీర్చిదిద్దిన పార్టీ. మరి భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని ప్రజలను కాపాడడానికి అన్ని వేళలా ఈ ప్రజలకు అండగా ఉంటాం బీఆర్ఎస్ పార్టీ. కేసీఆర్ గారికి మేము అందరూ అండగా ఉంటామని తెలియడం జరుగుతా ఉంది. తెలంగాణ రైతులకు నీళ్లు అందించకుండా గోదావరి జిల్లాలన్నీ కూడా ఆంధ్రకు తరలిపోయే విధంగా మరి వాళ్ళందరూ కలిసి కేంద్రం రాష్ట్రం అందరూ కలిసి కుట్ర పడుతా ఉన్నారు. ఈ కట్రను కుట్రను ప్రజలందరూ అర్థం చేసుకొని తిప్పికొట్టాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఖచ్చితంగా కేసీఆర్ గారి మీద ఈగ వాలినా మొత్తం రాష్ట్రం మొత్తం అతలాకుతలమవుతుంది. ఎక్కడికక్కడ ప్రజలందరూ కూడా అన్ని కార్యక్రమాలు చేసి మరి రాష్ట్రాన్ని కూడా అన్ని ఎక్కడికక్కడ అడ్డుకోవడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాను.